वंदे शंभुम उमापतिम सुरगुरुम वंदे जगत्कारणम वंदे पन्नग भूषणम मृगधरम वंदे पशुनाम पतिम वंदे सूर्य शिशांक वंदनयनम वंदे मुकुंद प्रियम वंदे भक्त जनाश्रयम च वरदम वंदे ओम श्री दुर्गा मलेश्वरा भ्याम नमः अर्जुन वंदे जगदेक ओम श्री राधा कृष्णा नमः मन శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏది నాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏది నాటి శనిలో ఇబ్బంది పెట్టడానికి కాదు మీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళం కోసేసి మేకలను కోసేసి గాలి వేసేసి భోజనాలు పెడతాడు ఒక జీవన్ చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోడని మేకలను పడడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగించేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోడలి మేకలు కింద భోజనాలు మంచి మందు కింద పెడతారు కానీ మీకు ఏ ఏలి సేని ప్రభావం ఉందో అర్ధాష్టమ శ్రేణి ప్రభావం ఉందో లేకపోతే అష్టమ ప్రభావం ఉందో పెరాలసిస్ వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్ లో పడినా కోర్టు కేసుల్లో వచ్చిన ఈ బంధువులు రాదు అని చెప్పడమే ఈ సమయాల్లో ఈ శరీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీల కుటుంబాలకుల సినిమాలకి అలాగే చదువుకోండి రా బాబు నేను పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ తిరగడాలు ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచ్లు దాని ఇట్లా రకరకాలుగా వెళ్ళేటట్టు వీళ్ళందరూ కూడా ఈ స్నేహితులు నీకు అక్కడకు రాదు అని చెప్పడమే శనిశ్వరుడు యొక్క డ్యూటీ ఈ సమయంలో మరి మిగతా టైంలో ఏమండి ఆ మాకు అర్థాష్టమం లేదు అష్టమం లేదు ఏం సరి లేదు మిగతా టైంలో శని ఇబ్బంది అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుడు అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తు వచ్చింది ఆ జన్మంలో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ఉట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసినప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనిశ్వరుడు కాలుగడి చేసుకుని అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మనపల్లిలో అయితే ఇంకా దాడులంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ఫ్యాంట్లు షర్ట్ వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండితులు రాకురా కొడగలరా ఇదిరా మీరు శనిశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగో బుద్ధి లేదు పాపన్నకి చెప్పేటటువంటి మీకన్నా ఉన్నారు కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనిశ్వరుని అవమానిస్తున్నారు శనిశ్వరుడు ఎవరన్నా అండరాని మేడం అనుకుంటున్నారా మీరు మీరు తప్పులు చేసి మీరు కోపు పనులు చేసి మీరు వెదవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శ్రీస్తున్నాడు దేవుడు చేయలేదు ఏంట్రా దేవాలయానికి వెళ్ళిపోతే అయిపోద్దా ఎవడెళ్ళు అసలు దేవాలయానికి మిమ్మల్ని దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతులుతాడో బయట చెప్పులు స్టాండ్ వాళ్ళు బదులుతారు కోల షాపులు బదులుతారు ఎందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది నేను చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు తీసేస్తే వైప్రేషన్స్ వచ్చేస్తే షాప్ తిప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా షాప్ తిప్పేసి ఆ ప్రదక్షిణాలు దానికి మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రో వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సీవ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తామని డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాదేవి అక్కడికి వెళ్తే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పికల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్ గా ఉండాలని శనిశ్వరుని ముట్టుకుంటుంది శనిశ్వరుని అక్కడే బట్టలు తీసేట్రా మీరు మీకు వస్తుంది పక్షపాతం ఇలా చెప్తే సో బీ కేర్ వైచింగ్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాఠించినటువంటి వాళ్ళకు కూడా మేము తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకానికి తీసిరేయడం కాదు అసలు ఎక్కడో చూపిస్తాడు శనిశ్వరుడు శివుడు లెక్క చేయడం విష్ణువు లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేసాడు అండ్ ఇట్ ఈస్ అండ్మస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ ఎలాగైతే ఒక ఏసీ ఒక ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అవి సో ఎప్పటికీ ఆయన ఆన్సర్బుల్ కాదు శనీశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోన్ పోసుకొని రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి ఇస్ దోన్ నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడు రవి కూడా బట్టి రిపోర్టింగ్ ఇవ్వాలి అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మెటివ్ ప్లానెట్ అండ్ ద సొసైటీ విల్ అమెండమెంట్ అమెండమెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా వాళ్ళ పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెంట్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అంటే అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు ఈ కుడి చేద్ద చేసిన దానం నడమ చెప్తుంది తెలియకూడదు దానికి గుప్తాసం అంటారు గుప్తానంటే పేదలు కనపెట్టావు తిరుపతిలో హుండీలో మాత్రం కిరీటం వేశాడు లేకపోతే కట్టలు వేసాడు అంటే దేవస్థానం ఏం చెప్తుంది చెప్పు కూడా వస్తాయని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ దొప్పే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్టలేదా అనందాలు కనపట్టలేదా తర్వాత సాధు సత్పురుషులు కనపట్లేదా సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో గానీ దేవాలయాల్లో వేస్తాం ఇది దీన్ని ప్రవచన కావాలని చెప్తా ఉంటారు ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి కర్మలు పోతేళ్ళ కర్మలే బావు ఏళ్ళ వీళ్ళ కుటుంబాలనే వికలాంగులు వాళ్ళు ఏళ్ళు మత్స్యస్థిమతో వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అంటే నేను చెప్తే శనిశ్వరుడు మన ఊలుపు ఇస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర చెప్పాలి ఎవరు చెప్పినా సరే మీరు నాన్సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీనే మీరు నాశనం చేస్తుంటే అటువంటి వెలవలందరినీ కూడా రిఫర్మేషన్ రిఫార్మేటివ్ ప్లానెట్ అంటారు కాబట్టి శనిశ్వరుడు ఎవరికి భయపడుతుంది అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన కాడరు ఇప్పుడు శివుడు శివుడు అంశం అండి శనీశ్వరుడు అంటే రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి దండం పట్టుకున్నాడు ఆయన కాబట్టి తోలు తీసేస్తాడు ఎప్పుడు అలాంటివి కదా చెప్పకండి ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు మా చక్కగా మిమ్మల్ని పండితులని గౌరవించాలి ఇఫ్ యూ టెల్ లైక్ దిస్ డెఫినెట్లీస్ బ్లాడింగ్ నాన్ సెన్స్ ఇకపోతే ప్రజలు శనీశ్వరుడికి మనము జట్టు చుట్టూ తిరుగు రాషేకం కిలోంపా వేసాయి నల్ల నువ్వులు వేసాయి వేసేస్తే సరిపద్దా మా గురువు గారు గరిపటి నరసింహరావు గారు చెప్పలేదా ఇలా కాదు చాకటి గారు కూడా గుప్తంగా చెప్తారు డికోటెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు ఇది కాదు నాయన మనవసేవ చేసుకోండి ప్రజలకి చేయండి ఇది ఆ మానవ సేవ అది మనకి నచ్చదు రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తా ఉంటే ఇచ్చేస్తారు అది పది రూపాయలు ఎవరా వికలాంగుల అనాథ పిల్లల కంటే చేతులు బ్రావు సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకు మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెట్లు వేసేసుకోవడం స్నానం చేసేయడం పొత్పాట్లు వేసేయడం శుభ్ర వస్త్రాలు వేసేయడం పర్ఫ్యూమ్స్ వేసేయడం రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ వేసేయడం గంట గంటకి దులిపేయడం చాలా మంది చూడండి ఇళ్లలో కడిగేస్తా ఉంటారు ఎప్పటికప్పుడు సోఫా దులిపేస్తా ఉంటారు ఇలా దులిపేస్తా ఉంటారు ఓకే గుడ్ అది కానీ అబౌట్ యువర్ హార్ట్స్ నేను చుట్టాలను నువ్వు చూసావా పెదవాళ్ళని నువ్వు చూసావా అక్యుమలేషన్ ఆఫ్ వెల్త్ కాదు డిస్ప్రపోర్షనే ఇరుక్కుపోతారు మీరు లంచాలు తెచ్చుకుంటారు ఎందుకు ఏం ప్రయోజనం వీరి వల్ల దాస్త కట్టలు ఏం ప్రయోజనం మీకు రాజు అంటే గవర్నమెంట్ అన్న తీసుకెళ్లిపోద్ది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్న తీసుకెళ్ళిపోద్ది లేదా దొంగలన్న అన్న పెట్టింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా అదే ప్రౌడ్ ఫిలాసఫీ ప్రోగ్రెస్ యూటిలైజేషన్ థియరీ ఆనందమూర్తి గారు ఇచ్చారు గురువు గురుగారు ఇచ్చారు ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు డాక్టర్ రుభాత్ర సౌత్ మ్యాంగల్స్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్ లో యుఎస్ఏ లో ఆయన నోవల్ ప్రైజ్ వచ్చింది కాబట్టి నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి నైన్టీన్ నైన్టీ త్రీ కు డాక్టర్ రవిహాద్ర నోల్ ప్రైజ్ ఎకనామిక్స్ ఎంపార్ట్ అది చెయ్యాలా అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది అంతేగా లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుంది ఆయన చాలా మంది చూడండి ఆ వ్యాపారాలు చేసాడు లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్ చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇండస్ట్రియలిస్టు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి అంటే అరే బాబు మీ అందరికి ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదవాడు పదివారు రూపాయల జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల మంది ఉన్నారు వాళ్ళకి ఎలా ఉంటే వాళ్ళు అన్నారంటే ఒక అర్థం అర్థం ఉంది నీకేంటా నీకెందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఎందువందంటే లావిష్నెస్ లగ్జరీస్ వీటికి అలవాటు పడ్డారు కంఫర్ట్స్ ఏసీ లేదని తలబోదు ఇంతకుముందు ఏసీ లేనప్పుడు ఏం చేశాను తలపడుతున్నాను ఏసీ లేదే కార్ లో బయటకెళ్ళారు కార్ లేని అడుగు పెంచారు బయటికి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అక్కడ శరీశ్వరుడు కౌంట్ చేస్తా ఉంటాడు కరెక్ట్గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్ళకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకి చేయలేదో హార్ట్ అటాక్ ఇచ్చేస్తాడు చూడండి కావలసింది బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి పడక్ మన మధ్యలో పోతాడు అండి నలభై రాకుండా వాడు ఎంత పెద్ద క్రీడాకారుడు అయినాడు ఎంత పెద్ద సినిమా హీరో అయినాడు ఎంత పెద్ద పొల్యూషర్ అయినాడు ఎంత పెద్ద మంత్రి అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు నువ్వు వ్యాపారస్తుడైనా పేదవాళ్ళకి చేయకపోవడం పేద వాళ్ళనే పెట్టేసి ఓకే ఇచ్చేసుకొని నేచాత నేచంగా చూడకుండా ఇంటికి రానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు వాడు గుసల్లోకి వెళ్ళిపోయి వాడు చీబుడు రాసేసుకుంటావు శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటావా ఊరుకోడు కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడు యొక్క రికమెండేషన్స్ బట్టే మీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా నువ్వు ఎన్ని లక్ష్మీని హోమాలు చేసినా ఎన్ని తాముల పుష్పాలు సమర్పించినా లక్ష్మీదేవురాలు నీ బాడీ నువ్వు శుభ్రం చేసేసుకుని సెంట్లు కొట్టేసినంత మాత్రాన చెత్త ప్రవచన కాలం చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి రాదు నీ మనసులో ఉన్నటువంటి అసూయ కోపము క్రోధము కామము పోవాలి ఇది కామ యుగం ఇది హెల్తీ యుగం ఈచింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది యానిమల్ లైఫ్ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి అంటారు ఈటింగ్ అండ్ మెటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తాం కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రుడు ఎందుకున్నాడు మా సైడ్ ఎందుకున్నాడు మహాంతా బాబాజీ ఎందుకున్నాడు రజీకాంత్ పిచ్చోడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహాంతా బాబాజీని కలిసి వస్తాడు గురుమల్ని ఎందుకు కలుస్తాడు దత్తాకా జగదేక జగద్గురు అయినటువంటి శుభ సరస్వతి గానగాపూర్ లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గానగాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డిటర్మినేషన్ తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గర నువ్వు టాక్వా నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా నీ దర్భాన్ని ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా బంగారాలు మెడలో వేసుకుని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్ కి పంపించే స్కూల్ కి కిలాగే రాణిస్తాం అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్ లో ఎందుకు టాప్ జీన్స్ వస్తే రాణిస్తావా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా మాస్టర్లకు ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళితే ఈ ద్వాదశ జ్యోతిర్ రాసులు వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు అంటే మాస్టర్ స్పిరిచువల్ మాస్టర్స్ వీడి యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు బాగా ఆరోగ్యం కూడా సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులుగా అష్టా శక్తిపీఠాలు చూసామండి వచ్చామండి పద్దెనిమిది శక్తిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కరానికి వెళ్ళినా ఎన్ని కుంభమేళానికి వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎంత కష్టాలు ఇంకా మిగిలినవి తెలుసుకోండి యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ నేను ప్రొఫెసర్ డాక్టర్ నూలపిడి సక్షాణమూర్తిని అధర్మైన పండితుడిని కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళ పెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు పెడితే వేరే ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్యుడు నాకు పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమంపజేస్తారు మేము రా పండితులు మీరు రా జ్యోతిష్యం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికి ప్రజలందరికీ కూడా అందరికి నేను మర్హం చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబర్ నా నెంబర్ హౌస్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం అయింది కేవలం మాత్రమే రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువును చూపిస్తాను జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మంస రమణ మహర్షి ప్రభాతరంజన్ సత్కారు ఆనందమూర్తి పరమహంసోగానందులు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నారు వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడు యొక్క క్షణ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పెడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండెనే చేసుకొని చూసుకోండి మీరు అన్ని చేయించాం మా కష్టాలు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళని ఒకసారి కంపేర్ చేసుకోండి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి ఎందుకంటే గురువు కర్మ తీసేస్తాయి సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నాం ఈ యొక్క మీరు సంప్రదించవచ్చు భయపడక్కల ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి నాకు ఊర్నే ఫోన్ ఎలా చెప్పండి నేను ఏమైతే వాట్సాప్ చేయండి లేదా ఆ కాదు మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారంతో పాటు చెప్తున్నాం చూడండి మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో మనకి ఏంటి మార్పులు చూద్దాం ఏనాటి సెన్ జరుగుతుంది ఏలు నెట్సెంట్ జరుగుతున్నప్పుడు దాని ప్రభావం అనుకుంటుంది కదా బంధువులు విరోధులు అవుతారు ఫ్రెండ్స్ విరోధులు అవుతారు అప మిమ్మల్ని అపనిందల వాళ్ళు అవుతారు మీరు అందువల్ల ఆడంతో మాట్లాడకండి మాట్లాడే భార్యతో కూడా చక్కగా మర్యాదగా బిహేవ్ చేయండి ఆఫీస్లో వాళ్ళందరితో కూడా మంచిగా ఉండండి ఆలోచన ప్రవృత్తి నేర్చుకోండి ఆదాయాలు ఇకపోతే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి మీరు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఇక ఏ నెడ్సరి ప్రభావం వలన మనకి పూర్వజన్మ మీ యొక్క పుణ్య ప్రభావం వల్ల విదేశాల యోగాలు ఉన్నాయి విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడతాయి ఇక వివాహాలు వివాహాల దగ్గరకు వచ్చేసరికి మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇరవై ఆరో సంవత్సరం మే పద్నాలుగు తర్వాత గురుడు మంచి బలంగా తయారవుతున్నాడు కాబట్టి మనకి పనులు ఆలస్యంగా అవుతున్నప్పటికీ కూడా వివాహాలు ఆలస్యంగా అవుతున్నటువంటి వాళ్ళకు కూడా వివాహాలు కుదురుతాయి కుదురు ఉంటాయి ఇక సంతానం దగ్గరికి వద్దాము సంతానము కన్సీవ్ అవుతారు చాలా సంవత్సరాలుగా అవనటువంటి వాళ్ళు అంతా కూడా అండ్ శత్రు బాధ మాత్రం చాలా అధికంగా ఉంటుంది అంటే శత్రువులు అంటే శత్రువులేమో అని అనుకుంటారు కాదు బాహ్య శత్రువులు కాదు బాహ్య శత్రువులతో పాటు అంతఃత్రువులు ఈర్ష్య అసూయ రాగద్వేషాలు మీ మీద మీరు ఇవన్నీ కూడా ఉంటాయి దీన్ని ఆసరాగా తీసుకొని నరగోష నరఘోష అని చెప్తూ ఉంటారు కాబట్టి ఇతరుల మీద మీరు ఈర్షపడకండి ఆటోమేటిక్గా వాళ్ళు మీకు ఈర్షపడి కూడా అనవసరమైనటువంటి విషయాల్ని మీరు వేరు చక్కగా మీ యొక్క లిమిటేషన్స్ తెలుసుకోండి ఆర్మీ వాళ్ళకి లాంగ్ లీవ్ దొరకడం జరుగుతుంది భార్యా పిల్లలకు దూరంగా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడం అనేటటువంటి ఈ వ్యాపారం వ్యాపార్థం కాదు మొత్తం ఆల్ చిన్న చిటక దగ్గర నుంచి అంబారి వరకు అన్ని రకాల వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి లేకపోతే బతక ఎక్కువగా ఉంటుంది రక్త ప్రవాహం తక్కువగా ఉంటుంది అనేకమైనటువంటి బ్రెయిన్ కి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు బ్రెయిన్ ఫ్లో వాడ ఎక్కువగా మాంద్యం ఎప్పుడు వస్తుందంటే బ్లడ్ ఫ్లో తక్కువ సో ఈ విధంగా ప్రతి పని కూడా రేపు చూద్దాం రేపు చూద్దాం అనేవాడు పరమ దరిద్రుడు అనమాట అంటే ప్రతి ఒక్కరిని చూడండి ఇప్పుడు అయ్యే పని రేపు చేద్దాం ఎల్లుండి ఎప్పటి అసలు ఫస్ట్ రేపు అనే పదవి ఎందుకు వస్తుంది అసలు దుమారం చేస్తాం పోస్ట్ పోన్మెంట్ అదే అనమాట ఈ యొక్క శరీరాఫ్ ప్రభావం పరిహారాలు ఏం చేసుకోవాలండి అన్న సరికి మనం శని జపం చేయాలి శని స్తోత్రాల చదువు శని కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నించి పేద బ్రాహ్మణికి శనివారి నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేసుకోండి ఆ మంత్ర జపం మేము చెప్తాం మేము ఉపదేశిస్తాం విధంగా ఈ యొక్క దుర్గాదేవి యొక్క కవచాన్ని అంటే దుర్గా మంత్రాన్ని కూడా ఓం శ్రీ దుర్గాయమ్మ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి సరిపోతుంది శోభం